తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన శుక్రవారం నాటి అభిషేక సేవలో పలువురు ప్రముఖులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భారత క్రికెట్ దిగ్గజం మాజీ కెప్టెన్ కృష్ణమాచారి శ్రీకాంత్ జరిగిన ఈ అభిషేక సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ వెలుపల మీడియాతో మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మంత్రి టీజీ భరత్ కూడా ఈ సేవలో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు దేవుణ్ణి కోరుకునేది మా చంద్రబాబు గారి హెల్త్ బాగుంటే స్టేట్ బాగుంటుంది. మీ అందరికీ తెలుసు, 18 నెలల్లో చాలా పనులు జరగడం జరిగింది. మన టీటీడీ దేవస్థానం కూడా శుద్ధి చేయడం జరిగింది మన చంద్రబాబు గారు వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ముఖ్యంగా నేను దేవుణ్ణి కోరుకునేది ఏమంటే, 18 నెలల నుంచి ఏవైతే మా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎంఓయూస్ అనుకోండి, క్యాబినెట్ నుంచి క్లియర్ చేసిండేవి కానీ, ఏపీఐఐసీ నుంచి క్లియర్ చేసిండేవన్నీ కూడా అతి తొందరలో గ్రౌండ్ కావాలా, సమస్యలు లేకుండా అందరికీ అన్నీ ఏవైతే మేము అనుకుండేవన్నీ కూడా గ్రౌండ్ అయితే 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో సాధించేదానికి అవకాశం ఉంటుంది. సో అదే నేను కోరుకుండింది. అలాగే ఈ మధ్య కొద్దిగా మరీ ఏదో వైరస్ వింటున్నాం, అట్లాంటి వైరస్లు ఏవి రాకుండా ఉండాలనేదే దేవుని ప్రార్థించడం జరిగింది. దీంతోపాటు మా కర్నూలు కూడా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.